Hi, hello, నమస్తే. మేము ఈరోజు దోతాంబరి అని ఒసాకాలో one of the tourist place ఉంది, అక్కడికి వెళ్తున్నాము. ఇప్పుడే ట్రైన్ దిగాము. స్టేషన్ ఇది అండర్ గ్రౌండ్ లో ఉందన్నమాట. అండర్ గ్రౌండ్ లో కూడా అన్నీ ఉన్నాయి. అసలు ఎంత పెద్దగా ఉందో అండర్ గ్రౌండ్ స్టేషన్ ఇది. చాలా షాప్స్ ఉన్నాయి స్టేషన్ లో కూడా, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయి. పిక్స్ ఉన్నాయి చూడండి, ఏమేమి ఉంటాయో హోటల్లో అని వీళ్ళ దగ్గర అన్ని పిక్స్ ఇట్లా పెట్టారు. కొన్ని కొన్ని ప్లేసెస్ లో అయితే రియల్ ఫుడ్ బయట పెడుతున్నారు. ఏమేమి ఉన్నాయి వాళ్ళ దగ్గర అని శాంపిల్స్ అది కనిపిస్తే చూపిస్తా. ఇగో ఇది బార్, టాయ్స్ స్టోర్ ఇది, వెండింగ్ మిషన్, టాయ్స్ కి వెండింగ్ మిషన్ అన్నమాట. అందులో మనీ వేసి మనము ఎగ్జిబిషన్స్ లలో, సమ్ స్టోర్స్, మన పెద్ద పెద్ద మాల్స్ లలో మన హైదరాబాద్ లో ఇప్పుడు పెడుతున్నారు కదా, అట్లాంటివి మొత్తం ఇదే. చాలా పెద్దగా ఉంది, చాలా వెండింగ్ మిషన్స్ ఉన్నాయి. ఫైనల్లీ వచ్చాము. మొత్తం ఇది షాపింగ్ స్ట్రీట్ అంట. ఎంత పెద్ద ఉందో, సూపర్ ఉంది అంతా, చాలా బాగుంది. Mobile hanging pouches with chain, hand bag లాగా ఇదే వేసుకోవాలన్నమాట. ఇక్కడ మాత్రం ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇదైతే, మొత్తం అందరు ఇవే వాడుతా ఉంటారు. నా ఫోన్కి సెట్ అయ్యేవి దొరకట్లేవు, వచ్చినప్పటి నుండి చూస్తున్నా కానీ నాకు.
దీని చుట్టూ ఐస్ లాగా ఒకటి ఉంటుంది, కానీ
స్ట్రాబెర్రీస్, చాక్లెట్ స్ట్రాబెర్రీస్ లాగా అన్నమాట, క్యాండీ స్ట్రాబెర్రీస్. ఎంత పెద్ద షాపింగ్, చాలా క్రౌడ్ అసలు. క్రాబ్ సూషి ఉంటది అనుకుంటా ఇందులో. పెద్ద స్క్రీన్. ఈవినింగ్.
బాబా ఏం జనాలు, ఏం జనాలు, మన దగ్గర సంతలో ఉన్నట్టే ఉన్నారు జనాలు అందరూ. బోట్ అంట. ఈవినింగ్ లైట్స్ మొత్తం పోయినాక అయితే బాగుంటదంట. కొంచెం వెయిట్ చేస్తున్నాం మేము, లైట్ సన్ లైట్ పోయాక బోట్ రైడ్ చేద్దామని. స్ట్రీట్ వ్యూ చూడొచ్చు అప్పుడు లైటింగ్స్ తోటి. చాలా పెద్ద జైంట్ వీల్, జైంట్ వీల్ అది. ఇది రోడ్డు, ఈ రోడ్డు కూడా క్రాస్ చేయడానికి సిగ్నల్ పెట్టినారు. సిగ్నల్ పడగానే పోతున్నారు అందరు. ఇంతసేపు ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు. ఇంత జనాల కుక్కులు ఉన్నా కూడా రూల్స్ పాటిస్తున్నారు. మ్యూజిక్ కూడా ఉంది. మాస్క్ పెట్టుకున్నాడు ఫేస్ కి. Ice creams, ice creams, noodles with price పెట్టారు. ఏవి కావాలంటే అవి. Ice creams, shrimp, drink with drink, salads. పెద్ద జైంట్ వీల్ ఉంది. ఇదిగో మా వాళ్ళు ఉరుకుతూనే ఉంటున్నారు.
అసలు చాలా బాగుంది, ఎగ్జైటింగ్ ఉంది, సూపర్ ఉంది. ఏదో పేరు చెప్పినారు. ఇక్కడ పోయి హోటల్ ఏదన్నా తినాలంటే భయం వేస్తుంది. అన్ని బీఫ్ పోర్కు అన్ని మిక్స్ అయి ఉంటాయి ఏమోనని భయం వేస్తుంది తినాలంటే. సరే టేస్ట్ చూడాలనిపిస్తుంది కానీ అంత ధైర్యం చేయలేకపోతున్నా నేను. సూపర్ ఉంది. ఏ తమ్మి ఏం పెడతావు తమ్మి? అది ఐస్ క్రీమా? ఐస్ క్రీమ్ అమ్మే షాప్ అది? చాకోబార్ ఐస్ క్రీమ్సా ఏంటో అవి. మా వాళ్ళు ఆకలేస్తుంది, తినాలి. ఎటు చేరి ఎక్కడైనా జ్యూస్ అయినా ఏదైనా ఒకటి తాగనని తాగాలి, తినాలి. ఏమో బీర్లు తాగుతున్నారు ఒక్కొక్కరు. ఏ బోర్డు పోతుంది ఒకటి ఇప్పుడే. ఓకే, టికెట్ తీసుకోవాలి. మన ఇండియన్ స్టోర్, ఇండియన్ రెస్టారెంట్ ఉంటే బాగుండు. ఆకలేస్తుంది, బిర్యానీ తినాలనిపిస్తుంది. నెల రోజులకి ఎన్నో రోజులు అయినట్టు అనిపిస్తుంది. ఎంత బాగుందో వ్యూ, స్కై సూపరో సూపర్. ఎక్స్ప్లోర్ చేసే వాళ్ళు కంటిన్యూషన్ గా మాట్లాడతారు కదా, అది నేర్చుకోవాలి మాట్లాడడం అంటే. మనకి ఈ ప్లేస్ మీద అవగాహన ఉండి దాని గురించి అన్ని క్లియర్ గా తెలిస్తే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. కానీ మనకేం అవగాహన లేదు, తెలియదు కాబట్టి ఏంది ఏంది అని తెలియట్లేదు. జస్ట్ చూడడం అంతే, ఎట్లుందా అని. అక్కడ కౌంటర్లో టికెట్స్ అయిపోయినాయి, సోల్డ్ అవుట్ అంట ఈ రోజుకి. రేపు మార్నింగ్ 10 o'clock అంట. మళ్ళీ వేరే కౌంటర్ దగ్గరికి వస్తున్నాం, అక్కడన్నా దొరుకుతాయో దొరకవో. ఫస్ట్ రాగానే వచ్చి చెక్ చేయాల్సింది ఉండే, కానీ చూసుకోలేదు. టికెట్స్ అడగడానికి వెళ్తున్నాము.
ఎక్కాలి ఎక్కాలని ఎంతో ఎక్సైట్మెంట్ తో ఉన్నామా, తుస్ అయింది. టికెట్స్ అన్నీ అయిపోయినాయట. రాగానే టికెట్స్ తీసుకోవాల్సింది ఉండే, మేము తెలియలేదు మాకు, ఉంటాయేమో అని అనుకున్నాం, ప్రాసెస్ తెలియలేదు, టికెట్స్ తీసుకోలే. ఈరోజు అన్ని టికెట్స్ సోల్డ్ అవుట్ అయినాయంట. మేము ఈవినింగ్ లైట్ ఫెయిల్ అయినాక తీసుకోవాలి, సన్సెట్ పోయినాక ఎక్కుదామని అట్లా ఆలోచించినాము. టికెట్స్ అన్ని సోల్డ్ అవుట్ అయినాయంట. Bad luck. Next experience చేద్దాం అనుకున్నాం, బ్యాడ్ లక్. వ్యూ బాగుంటదని ఈవినింగ్ వరకు ఆగుదామని వెయిట్ చేసినాము. ఎంత సూపర్ ఉందో. బోట్ రైడ్ చేస్తే ఇంకా సూపర్ ఉండేది. నెక్స్ట్ ట్రైన్ ఎక్కి మా ప్లేస్ లో పోవడానికి వచ్చేసాం. ట్రైన్ స్టేషన్ వచ్చేసింది, లోపలికి వెళ్తున్నాము. టికెట్స్, కార్డ్స్ పెట్టేసి కార్డుని పెట్టి స్కాన్ చేసిన. ఇంకా 1100 రూపీస్ ఉన్నాయి నా కార్డులో. ఫైనల్గా దిగేసినాము, ఇంటికి వెళ్ళిపోతున్నాము. స్టేషన్లో దిగి ఇంటికి వెళ్ళిపోతున్నాము. అదేదో అంటారు కదా, ముందు మురిసినమ్మ పండగ గుర్తెరు కదా అన్నట్టు. ఎర్లీగా పోయినా కూడా లైటింగ్స్ కోసం వెయిట్ చేయాలి. నైట్ వ్యూ అయితే బోటింగ్ బాగుంటది, అన్ని లైట్స్ కనబడతాయి, మంచిగా ఉంటది, కలర్ఫుల్గా ఉంటది అని ఆగి టికెట్ దగ్గరికి పోలే. టికెట్ కౌంటర్ దగ్గరికి పోయి అడిగితే బాగుండేది, ముందే బుక్ చేసుకోవాలని తెలిసేది. కానీ మేమేమో ఎక్కేటప్పుడు వెళ్ళిపోవచ్చులే తీసుకొని అనుకొని అన్ని షాపింగ్ అది ఇది అని విండో షాపింగ్ కోసం తిరిగినాం. అట్లా అట్లా అసలుది మిస్ అయిపోయింది. మా వాళ్ళు మాత్రం మస్తు ఫీల్ అయ్యారు. నెక్స్ట్ వీకెండ్ కంపల్సరీ వెళ్తాము, అప్పుడు వీడియో తీస్తా. ఇప్పటి వరకు అయితే ఇంతే. Bye bye. Please like and subscribe my channel.